గురజాల పట్టణానికి చెందినటువంటి తాడపనేని సత్యవతి ఎనిమిదవ వర్ధంతి సందర్భంగా తాడపనేని పుల్లయ్య చౌదరి శ్రీ అని గ్రేస్ వృద్ధుల ఆశ్రమం నందు కాయలు, పండ్లు మరియు నిత్యావసర సరుకులు ఆశ్రమ వ్యవస్థాపకులు చింతకాయల యేసయ్యకు అందించారు. అదేవిధంగా వృద్ధులకు అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా యేసయ్య మాట్లాడుతూ గురజాల పట్టణానికి చెందినటువంటి తాడపనేని వారి ఇంట ఏ శుభకార్యం జరిగినా ఆశ్రమంలోని వృద్ధుల్ని గుర్తుపెట్టుకుని ఆశ్రమానికి తన వంతు సహాయ సహకారాలు అందిస్తున్నారని, అదేవిధంగా తన సతీమణి సత్యవతి వర్ధంతి అనాథ వృద్ధుల మధ్య జరుపుకోవడం ఎంతో సంతోషకరమని ఈ సందర్భంగా ఆయన తెలియజేశారు. ఈ కార్యక్రమంలో వారి కుటుంబ సభ్యులు వెంకటతేజ, మనోజ్ కుమార్, బంధువులు, మిత్రులు పాల్గొన్నారు.
మీ పేరెంట్స్ కూడా ఇక్కడ మిమ్మల్ని అందరినీ ఉంచి చాలా ధైర్యంగా వాళ్ళ ఇళ్ళలో ఉంటారు. సెక్యూరిటీ మా మా పిల్లలు అక్కడ చాలా జాగ్రత్తగా ఉంటారు, చాలా జాగ్రత్తగా చూసుకుంటారు అన్న ధైర్యంతో వాళ్ళందరూ మీ పేరెంట్స్ అందరూ ఉంటారు. అదే ఉద్దేశంతో మేము కూడా అలానే మిమ్మల్ని చాలా జాగ్రత్తగా చూసుకుంటాము. మా శేషగిరిరావు గారు ఇనిషియేట్ తీసుకొని ఈ సీసీ కెమెరాస్ని మనకి డొనేట్ చేయడం జరిగింది. కాబట్టి అందరికీ అందరూ కూడా చప్పట్లు కొట్టండి. ఇంకా మీకు ఎలాంటి భయం ఉండదు. ఏది జరిగినా కానీ మనకి వెంటనే సీసీ కెమెరాస్లో రికార్డ్ అయిపోయింది. మీరు అల్లరి చేసినా కానీ రికార్డ్ అవుతుంది కదా.
మా గ్రామంలో ఉన్నటువంటి ఈ కేజీబీ స్కూల్కి మీ భద్రత కోసం మరియు స్కూల్ భద్రత కోసం మరి సీసీ కెమెరాలు ఏర్పాటు చేసినటువంటి మా సోదరుడు చలవాది శేషగిరిరావు గారు, ఇంకో సోదరుడు శంకరు, ఇంకొక ఫాదర్ గారు రాయప్ప గారు, మీరందరికీ కూడా గంగవరం పక్షాన.
ఇంకా ఏదన్నా ప్రాబ్లం ఉంటే మేడం గారు ఏమైనా రిక్వెస్ట్ చేస్తే మేము చేయటానికి ముందు ఉంటాం.